రాష్ట్రంలో ఉన్న 50,000 గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల వేతనాలను పెంచి వెంటనే పర్మనెంట్ చేయాలి అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు దాస్ కోరారు. గ్రామ పంచాయతీ కార్మికుల విస్తృత సమావేశం 9 ఆగస్టు 2025న ఆర్మూర్ పట్టణంలోని మామిడిపల్లి అంబేద్కర్ సంఘంలోని జిల్లా అధ్యక్షులు శాంసన్ అధ్యక్షత నిర్వహించారు. ఈ సందర్భంగా దాసు మాట్లాడుతూ స్వచ్ఛ భారత్లో క్రియాశీల పాత్ర పోషిస్తున్న గ్రామ పంచాయతీ సఫాయి కార్మికులకు ముఖ్యమంత్రులు సెల్యూట్ పెట్టి ప్రధానమంత్రి శాలువా కప్పితే సరిపోదని, పెరిగిన ధరలను గమనంలో పెట్టుకుని కనీస వేతనం 26,000కు పెంచి వెంటనే అమలు చేయాలి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని దాసు డిమాండ్ చేశారు.
గ్రామ పంచాయతీ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, లేదా వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయత్ మరియు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ కార్మిక వ్యతిరేక విధానం అవలంబిస్తూ ఉంది. మొత్తం 8 గంటల పని విధానం తీసుకొస్తూ ఉంది. మొత్తం కార్మికులకు ఉన్న హక్కులు హరిస్తూ ఉంది. మరి ఒక దిక్కు 8 గంటల పని విధానం కోసం గతంలో కొట్లాట సాధిస్తే ఇవాళ కార్మిక వ్యతిరేక విధానం అవలంబించడం దుర్మార్గం. ఇప్పటికైనా రాష్ట్ర శాసనసభలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం 8 గంటల పని విధానం కొనసాగిస్తామని చెప్పి తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే స్వచ్ఛ భారత్లో ముందు వరుసలో ఉన్నటువంటి కార్మికులు సఫాయి కార్మికులు కాబట్టి సఫాయి కార్మికులు సిపాయిలోలే ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తున్న విషయాన్ని అందరికీ తెలుసు. దేవుళ్ళని మొక్కడం కాదు, శాల్వాలు కప్పి సన్మానించడం కాదు, వాళ్లకు వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలి, పిఎఫ్ ఈఎస్ఐ చట్టాలు వర్తింపజేయాలి. అప్పుడు మాత్రమే వాళ్ళ జీవితాల్లో వెలుగు వస్తాయి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ సమస్యలపై స్పందించి వెంటనే పరిష్కరించాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
గ్రామ panchayat workers union and municipal workers union ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసినప్పటికీ ఈ కేంద్రంలో ఉన్న సర్కారు 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులకు ఉరితాలుగా బిగిస్తూ ఉన్నది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాబట్టి కార్మికులు కష్టపడి కొట్లాడిన హక్కులను కాపాడుకోవడానికి మరింత ముందుకు రావాలని చెప్పేసి కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే కార్మికులకు మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. ఆ మల్టీపర్పస్ విధానంలో పనిలోకి ఎప్పుడు తీసేయాలని చెప్పేసి అని ఒక కాలం ఉన్నది కాబట్టి దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఏది అసెంబ్లీలో చట్టాలను ఆమోదం చేసి దాన్ని వ్యతిరేకించాలని సెలవు.